Hello friends, welcome back to our channel. Bharat దూసుకుపోతోంది, ఎగుమతుల్లో సత్తా చాటుతూ దుమ్ము రేపుతోంది. భారత్ తన అత్యధిక ఎగుమతుల లక్ష్యాన్ని నిర్దేశిత గడువు కన్నా ముందుగానే సాధించింది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ విజయానికి కారణమైన రైతులు, చేనేత కార్మికులు, తయారీదారులు ఇలా చాలామందికి ఆయన అభినందనలు తెలియజేశారు. భారత్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నాలుగు వందల బిలియన్ డాలర్ల ఎగుమతుల లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ స్థాయి భారీ టార్గెట్ను నిర్దేశించుకోలేదు. అయినా కూడా ఈ లక్ష్యాన్ని మనం చేరుకున్నాం. భారత్ నాలుగు వందల బిలియన్ డాలర్ల ఎగుమతుల లక్ష్యాన్ని సాధించింది. అది కూడా గడువుకు తొమ్మిది రోజుల ముందుగానే ఇది సాధ్యమైంది. ఏప్రిల్ డిసెంబర్ కాలానికి ఎగుమతులు మూడు వందల బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. భారతదేశం ప్రతిష్టాత్మకంగా నాలుగు వందల బిలియన్ డాలర్ల వస్తువుల ఎగుమతుల లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. మొట్టమొదటిసారిగా ఈ లక్ష్యాన్ని సాధించింది. ఈ విజయం సాధించినందుకు మన రైతులు, చేనేత కార్మికులు, ఎంఎస్ఎంఈలు, తయారీదారులు, ఎగుమతిదారులను నేను అభినందిస్తున్నాను. ఇది మన ఆత్మనిర్భర్ భారత్ ప్రయాణంలో కీలక మైలురాయి అని ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు తొలి పది నెలల కాలంలో భారత్ ఎగుమతుల విలువ మూడు వందల బిలియన్ డాలర్లుగా ఉందని వాణిజ్య మంత్రిత్వ శాఖ పీయూష్ గోయల్ గత నెలలో లోక్సభలో వెల్లడించారు. ఇది ఒక రికార్డ్ అని ఆయన చెప్పుకొచ్చారు. నాలుగు వందల బిలియన్ డాలర్ల ఎగుమతుల లక్ష్యాన్ని చేరుకోవడానికి దగ్గరలోనే ఉన్నామని వివరించారు. ఒమిక్రాన్ భయాలు ఉన్నా కూడా కేవలం డిసెంబర్ నెలలో మాత్రమే ఎగుమతులు ముప్పై ఏడు బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయని తెలిపారు. జనవరి నెల తొలి పదిహేను రోజుల్లోనే ఎగుమతుల విలువ పదహారు బిలియన్ డాలర్లకు చేరిందని ఆయన గతంలో తెలిపారు. ఎగుమతుల ఆదాయాలను పెంచుకోవడానికి, కీలక మార్కెట్లలో ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వాణిజ్య మంత్రిత్వ శాఖ పలు రకాల కార్యక్రమాలను చేపట్టిందని పీయూష్ గోయల్ వివరించారు. అందుకే దేశీయ ఎగుమతుల్లో ఈసారి గణనీయమైన పెరుగుదల నమోదైందని చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.